హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను ఫస్ట్ టైం మా మామయ్యతోని బర్రెలను మేపడానికైతే వెళ్తున్నాను. ఆల్రెడీ నేను వచ్చేసేసరికి మా మామయ్య చూడండి పేడకళ్ళు అయితే ఎత్తుతున్నాడు. యాక్చువల్లీ డైలీ అయితే ఎర్లీగానే తీసేవాడు, ఈరోజు కొంచెం లేట్ అయింది, ఎందుకో పోయి తెలుసుకుందాము. మా మామయ్యని నేను అడిగానండి, మామయ్య ఎందుకు ఈ విధంగా లేట్ అయింది, ఎప్పుడైనా అర్లీగానే తీస్తారు కదా, క్లీన్ చేస్తారు కదా అని అడిగితే మా మామయ్య అన్నాడు, నేను కరువు పనికి వెళ్ళాను సుమా, అందుకోసం లేట్ అయింది. అందులో ఈరోజు సార్ వచ్చారు, మస్టరు రాసి సిగ్నేచర్ అది పెట్టేసరికి లేట్ అయ్యింది, అందుకోసమే ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయింది, బాగా ఎండ కొడుతుంది కదా అంటే అవును మావయ్య అని అన్నా. మరి మీరు ఎందుకు వచ్చారంటే నేనైతే నిన్ను వీడియో తీయడానికైతే వచ్చాను మావయ్య అని అంటే, మనం ఈ పేడకళ్ళు ఎత్తేది కూడా తీయాలా ఇప్పుడు అన్నానని మా మావయ్య అంటున్నాడు. లేదు మావయ్య, నువ్వు ఏ విధంగా వర్క్ చేస్తున్నావు, బర్రెలతో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నావు అంటే, నువ్వే కాదు బర్రెలు కాసే వాళ్ళు ఎవరైనా డైలీ అందరైతే పాలు తాగుతారు కదా, ఆ పాలు ఇచ్చే బర్రెలతోని ఒక రైతు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు అనేది, వాటిని ఏ విధంగా సంరక్షిస్తున్నాడు, ఏ విధంగా వాటి దగ్గర క్లీన్ చేస్తున్నాడని అందరికీ తెలియాలి మావయ్య, అందుకోసమే తీస్తున్నానైతే చెప్పాను మా మావయ్యకి. అవునా ఇట్లా కూడా తీస్తారా అని మా మావయ్య అన్నాడు. అవును మావయ్య అని నేనైతే మా మావయ్యతోనైతే చెప్పుకుంటూనైతే వీడియో అయితే తీస్తున్నాను. చూడండి ఆ నేచర్ ఎంత బాగుందో. యాక్చువల్లీ ఇక్కడ మనకు హౌస్ కనిపిస్తుంది కదా, ఆ హౌస్ మాత్రం సార్ వాళ్ళది. ఇదైతే మాది కాదండి, ఆ సార్ వాళ్ళది. ఆ సార్ పేరు అయితే నాకు తెలియదు, ఈసారి అయితే తెలుసుకొని చెప్తాను. వాళ్ళదే మా మావయ్య వాళ్ళైతే లీజుకు తీసుకొని చేస్తున్నారు, కౌలు అంటారుగా, కౌలుకు తీసుకొని అయితే చేస్తున్నారు. అక్కడనే బర్రెలు కట్టేస్తారు. సార్ వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేసిపోతారు.
తోట పడతాయి ఒకటి కరెంట్ పోయింది ఇప్పుడు ఐదు అవుతుంది.
కరెంటు ఎందుకే?
పోద్ది ఐదింటికి పోద్ది. ఇంకా ఐదు కాలే.
ఇంకో దూడ ఏమైంది?
అమ్మినాము.
ఎవరికి అమ్మిరు మావయ్య?
బేరగాళ్ళకి అమ్మినాము.
ఎన్ని వేలకు అమ్మిరు?
ఎనిమిది వేలకు. ఎనిమిది వేలకు.
ఎనిమిది వేలకా? ఇప్పుడు ఇంకోటి ఏంటది? ఇప్పుడు
ఇప్పుడు సూర్య అయ్యి రెండు సూర్యే.
రెండు సూడియేనా?
అటు
పిన్ని
నైట్ ఇక్కడ మేకలోళ్ళు ఉన్నారు కదా,
ఇంకో గొర్రెలు చూడు, అలా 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 చూడు.
ఏ ఏంటి
అలా శవాలు, బువ్వ గొర్రెలు, వంట గొర్రెలు, అలా
మేకలోళ్ళు మేకలోళ్ళు ఉన్నారు ఇక్కడ.
మేకల? దేనికి దేనికి మాయా?
గొర్రెల కాపరి.
ఆహా, వాళ్ళేని ఇవి సామాన్ అంతా. ఈ గొర్రెల మంద గిట్ట ఎందుకు పెడతారు మావయ్య పొలాల్లో అంటే పంట దిగుబడి ఎక్కువ వస్తుంది అందుకే పెడతారమ్మా అని అయితే మా మావయ్య అయితే చెప్పారండి. అంటే ఎరువులు గిట్ట వేయడానికి అవసరం ఉండదంట, అడుగు మందు వేస్తారు కదా వాటి అవసరం కూడా ఉండదు, పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎక్కువ రోగాలు కూడా ఉండవు అని అయితే మా మావయ్య అయితే చెప్పారు. సో మా మావయ్య అయితే రోజు ఇక్కడికి వచ్చి అయితే బర్రెలను అయితే మేపుతాడండి. సో నేను కూడా వచ్చేసాను. ఎండ అయితే తిక్క తిక్క కొడుతుంది. అబ్బా నేను కనీసం ఒక స్కార్ఫ్ కూడా తెచ్చుకోలేదు, దగ్గరే కదా అని నేనైతే వచ్చేసాను అనుకోకుండా. బా కొద్దిసేపు అయితే నేనైతే చెట్టు కింద కూర్చున్నాను చాలా వరకు అయితే. మా మావయ్య అయితే ఆ ఎండల్ని వండుకుంటూ అవి బర్రెలు అట అటు ఇటు ఉరుకుతున్నాయి. సో వాటితో పాటు మా మావయ్య అయితే వెళ్తున్నాడు. నాకైతే చాలా బాధ అనిపించింది. మా కన్నయ్య అయితే మేకపిల్ల తీసుకొచ్చాడు, వాటితోనైతే మేమైతే కొద్దిసేపు అయితే ఆడుకున్నాము. మేకపిల్ల చాలా క్యూట్గా ఉంది కదా. సో మీరు కూడా ఈ విధంగానే ఆడుకొని ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. దాన్ని అయితే వదిలిపెడితే వచ్చి అయితే రేగు చెట్టుని చూడండి ఏ విధంగా తింటుందో. దాని మూతికి ఎందుకు ముళ్ళు గుచ్చుకోవట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే మా మావయ్య మొత్తం దాని చుట్టూ మేపుకొని వచ్చిన తర్వాత అయితే ఇప్పుడైతే అక్కడికైతే తీసుకొని వస్తున్నాడు బర్రెలను కట్టేయడానికి. ఈ బర్రె వాళ్ళది మావయ్య, పెద్ద బర్రె
బావాలి.
పెద్ద బావాలదా?
ఏయ్,
అది ఎందుకు కట్టారు?
అటు ఇటు ఎగెట్టుకో ఉరుకుతుంది, లేకపోతే
ఆహా,
ఇదైతే చిన్నగా పోతుంది. ఇదరికా ఇదరికా అది ఆగదట్టు మనకి ఇది ఆగదు దొరక నాకు. ఏ నీ చిత్రం మాది కాదు, అది ఆగదా ఆగదు.
మా మావయ్య ఎంత ఇబ్బంది పడుతున్నాడో.
ఇది చేయబట్టి నా చేయి నొప్పి పోవట్లేదు. నీ అమ్మ పాడదాకా కాదు.
అర్జున్ పెట్టుకోపోయారు.
ఈ అమ్మాయి ఈ చేయి నొప్పి పోవటం పోకపోవటం ఇది చేయబట్టి.
అదే మోయలేవా? ఇది అలాగనే ఉంటుంది కానీ
అలకకు లేకపోతే
బరువు ఉంది అనుకుంటున్నా. రాకండి.
తాత కర్రీ, తాత కర్రీ
ఇది కుటుంబం చెప్పు
వస్తుంది, నీ వెనక వస్తుంది ఆమె కూడా.
రాదు వస్తుంది. ఇవన్నీ పడుతుంది కదా. చాలేరా? ఏ ఇది చాలు, అటు ముందర ఉంటుంది.
మా మామయ్య అయితే రోజు ఈ విధంగానే చేస్తారండి. ఈరోజైతే దగ్గరుండి అయితే మీకైతే చూపిస్తున్నాను. వీటికైతే ఇప్పుడు మేతేసిండు. మేతేసిన తర్వాతకి వాటర్ కూడా అక్కడనే తాపించుకొని వచ్చారు. బట్ నేను ఆ క్లిప్ అయితే తీయడం మర్చిపోయాను. అంటే మర్చిపోయానంటే నేను బాగా ఎండ కొడుతుంది కదా, అందుకోసం నేను చెట్టు కింద కూర్చున్నానని చెప్పాను. సో అందుకోసం నేను తీయలేదు అది. చూడండి మా బుజ్జి ఫ్రెండ్ గాడు ఇప్పుడిప్పుడే మేత నవలడం అయితే నేర్చుకుంటుంది. ఆ బర్రెలను ఆడ కట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ మా మామయ్య ఇప్పుడు మా ఫ్రెండ్ గారిని తీసుకొచ్చి ఈ చెట్టుకైతే కట్టేస్తున్నాడు. మా ఫ్రెండ్ గాడికి అయితే బాగా ఈగలు ఉన్నాయండి, అందుకోసం బాగా చిదరు చేసుకుంటుంది. మావయ్య వీటికి ఈగల మందు కొట్టాలి మావయ్య అని అంటే మా మావయ్య అయితే మా బావ వాళ్ళ షాప్ కాంచి ఈగల మందు అయితే తీసుకొచ్చి మొత్తం అయితే కొడుతున్నాడండి. మన ఛానల్ని అయితే చాలా వరకు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏమి ఏమన్నా మిస్టేక్, తప్పులు, పొరపాట్లు ఏదన్నా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను సర్చ్ చేసుకుంటాను.
మా ఫ్రెండ్ గానికి ఈగ మందు కొట్టిన తర్వాత అయితే నీళ్ళైతే పెట్టిండు మా మావయ్య. వాడికి కూడా కొంచెం అయితే గడ్డి వేసిండు. చూడ చూడండి మా బుజ్జి ఫ్రెండ్ గాడు రెండు చెట్ల మధ్య నుంచి ఎలా తొంగి చూస్తుందో. మా మావయ్య అయితే ఇక్కడ షెడ్ కాడికి అయితే వచ్చాడు చూడండి.
ఏమున్నాయా సంచిలో మామయ్య?
ఇలా ఏం లేవు సామాన్లు, పొగాకు, అగ్గిపెట్టె.
ఆ.
అయ్యి.
మా మామయ్య అయితే చాలా అలసిపోయాడండి. ఎందుకంటే ఎండలో ఆ బర్రెలతో తిరగడం, వాటికి మేత వేయడం, వాటి దగ్గర క్లీన్ చేయడం, వాటికి నీళ్ళు పెట్టడం అనేది, అవి ఉరుకుతుంటే వాటితో పాటు ఈ ఏజ్లో ఉరకడం అనేది చాలా నాకైతే ఇదిగా అనిపించింది. బర్రెల దగ్గర నుంచి పాలు పితకడం అంటే అంత ఆషామాషి విషయం అయితే కాదు. ఈ బ్లాగ్ ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.